నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిటీన్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. చాలామంది మన దేశంలో ఉన్న పాకిస్తాన్ ప్రేమికులు ఈ వీడియో చూడాలి. ఇస్లాం కంట్రీ అని చెప్పుకునే ఒక పాకిస్తాన్ దేశం, దానికి ఆనుకొని బార్డర్ ఉంటుంది ఇరాన్లో, ఒక దగ్గర దగ్గర వెయ్యి కిలోమీటర్ల బార్డర్ ఉంటుంది. వెయ్యి కిలోమీటర్ వైశాల్యం బార్డర్ మొత్తం మూసేసింది. ఇరా ఇరాక్ నుంచి అదే ఇస్లాం కంట్రీకి సంబంధించిన ముస్లిమ్స్ ఆ దేశంలోకి రాకుండా. మన దేశంలో చాలామంది ఏదైనా సంఘటన జరగంగానే దానికి సంబంధించిన పోస్టులు పెడతా ఉంటారు, పాకిస్తాన్ గొప్ప దేశం అది ఇది అని. చైనా దేశస్తులు మైనార్టీల మీద జరిగే ఏదైతే అకృత్యాల గురించి మాత్రం మాట్లాడదు, కానీ జమ్మూ కాశ్మీర్లో ఏదైనా తీవ్రవాది చనిపోతే మాత్రం అక్కడున్న సోషల్ మీడియాలో గొప్పగా చూపెడతారు. ఆడు తీవ్రవాది కాదు, ఆడు ఉట్టిగానే ఒక ఏకే ఫార్టీ సెవెన్ పట్టుకొని రోడ్డు మీద పోంగా పోలీసు వాళ్ళు, ఆర్మీ ఆఫీసర్లు వాడిని చంపేశారు. ఇక్కడ ఉన్న మన దేశంలో ఉన్న మేధావులందరూ ప్రపంచ దేశాలన్నీ ఒకసారి గమనించారు. ఇరాన్ ఇజ్రాయెల్ తోటి యుద్ధం చేస్తుంది. ఇరాన్లో ఉన్న ప్రజలు బతుకు బతుకుతే చాలు, ఈడు ఉంటే మనం బతకలేమని పక్క దేశాలకు పారిపోతుంది. కానీ పాకిస్తాన్ ఏం చేసిందంటే బార్డర్ క్లోజ్ చేసి పారేసింది. అటువంటి దేశాన్ని మన దేశంలో ఉన్న కొంతమంది మేధావులు బాగా గొప్పగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే పాకిస్తాన్ యొక్క నిజస్వరూపం ఆడదాకపోతే కానీ తెలియదు. అంతేందుకు మన దేశం నుంచి అప్పుడు మనం ఏదైతే స్వతంత్రం కోసం అఖండ భారతం రెండు ముక్కలు అయిందో నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆ టైంలో, అప్పుడు చాలామంది మన ఇండియన్స్, భారతీయ మైనార్టీలు, ముస్లిమ్స్ పాపం పాకిస్తాన్ ప్రేమ మీద పాకిస్తాన్ వెళ్ళిపోయారు. వాళ్ళని ఇప్పటికీ కూడా వాళ్ళు వాడు ఇది ఇండియా ఇండియా ముస్లిం అనే చూస్తారట అటువంటి కంట్రీ. కానీ మన దగ్గర ఉన్న కొంతమంది మూర్ఖులు ఇంకా ఆ దేశాన్ని నేను ప్రేమిస్తున్నా, ఆ దేశం అంటే నాకు ఇష్టం ఇష్టం నీకు ఇష్టం లేకపోతే అది నీ దౌర్భాగ్యం అని పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటారు. వాళ్ళందరూ ఇప్పుడు చూడు, ఇప్పుడు ఇరాన్ కూడా ముస్లిం కంట్రీ కదా, పాపం ఇరాన్ ముస్లిమ్స్ బ బతుకుతే చాలు, ఒక నాలుగైదు రోజులు ఆ యుద్ధం ఆగేదాకా అక్కడ మాకు షెల్టర్ ఇస్తే అక్కడ ఉంటాం, యుద్ధం ఆగిపోయిన తర్వాత మళ్ళీ మా దేశానికి మేము వెళ్ళిపోతాం అంటే వాడు వెయ్యి కిలోమీటర్లు ఉంటుంది పాకిస్తాన్కు ఇరాన్కు దాని యొక్క వైశాల్యం, బార్డర్ ఆను బార్డరు షేర్ చేసుకుంటారు వాళ్ళు. ఆ వెయ్యి కిలోమీటర్ మొత్తం మూసేసాడు.
ఇక్కడ ఉండే మేధావులకు ఇవన్నీ కనబడాయి. వీళ్ళు ఏం చేస్తారంటే సోషల్ మీడియా ఒకటి దిక్కుమాలిన మీడియా ఉంటుంది కదా, దాంట్లో పోస్టులు ఎడిట్ చేసుకుంటూ పోస్టులు పెడతారు. ప్రపంచంలో తీవ్రవాదానికి సపోర్ట్ చేసే దేశాల పరిస్థితి అంతా అదే ఉంటుంది. వాళ్ళు ఏదైతే నీ ఇప్పుడు గత మూడు నాలుగు రోజుల నుంచి వాళ్ళ మీద అటాక్లు చేస్తుర్రో దాన్ని బేస్ చేసుకొని అక్కడ ఉన్న ప్రజలు పాపం పక్క దేశాలకు వెళ్ళిపోతారు. మిగతా దేశాలు మాత్రం వాళ్ళను రానిచ్చినాయి, కానీ ఈ పాకిస్తాన్ మాత్రం వాళ్ళని రానిత్తలేదు. ఎందుకంటే ఆ దేశమే దొంగన కొడుకుల దేశం. మీదికి మాటలు తప్ప చేతలు ఉండే వాళ్ళ దగ్గర. ఇప్పుడు మన ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒకసారి సోషల్ మీడియా చూడుర్రి మీరు, న్యూస్ ఛానల్స్. పాకిస్తాన్ మొత్తం బార్డర్ మొత్తం క్లోజ్ చేసింది. మాట్లాడితే నేను పాకిస్తాన్ ఇరాక్ సపోర్ట్ చేస్తా అంటారు కదా, ఇరాక్ ప్రజలకు ఎందుకు సపోర్ట్ చేస్తలేదు మరి? మీరు ఆలోచిస్తారా అవన్నీ? ఇక్కడ ఉన్న చాలామంది ముస్లిం సోదరులు పాకిస్తాన్ నిజస్వరూపం తెలియక బాగా దాన్ని గొప్ప దేశం అని ఫీల్ అవుతూ ఉంటారు. అక్కడున్న భారతీయులు ఏదైతే దేశ మన దేశం నుంచి విడిపోయి అక్కడ బతుకుతుర్రో వాళ్ళ మీద ఇంకా వివక్ష ఉంది. ఆ విషయం మీకు తెలుసో తెలియదు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. మన దేశమేమో సత్రం అయినట్టు ఇక్కడికి వచ్చి ఉంటున్న వాళ్ళని ఎల్లగొడతా అంటే ఈ దేశంలో ఉన్న వాళ్ళు బాగా మంది బట్టలు చింపుకుంటారు. మొన్న కూడా హైదరాబాద్లో అనుకుంటా రోహింగ్యాలు మీటింగ్ పెట్టిండు, దగ్గర దగ్గర వంద మంది ఉంటారు, మమ్మల్ని ఈడు ఉండని. మరి పాకిస్తాన్ పోవచ్చు కదా భయ్, పాకిస్తాను ఇరాను గాజాను పోవచ్చు కదా, పోరు. ఎందుకంటే మా దేశంలో అన్ని పుక్కానికి దొబ్బచ్చు, మమ్మల్ని చంపచ్చు ఈడుండి. ఇది మీ పరిస్థితి. ఇక్కడ ఉన్న బాగా మంది మేధావులు వాళ్ళకి సపోర్ట్ చేస్తారు కదా, మరి పోయి ఆ పాకిస్తాన్ అడుగుర్రి, అరే వాళ్ళు కూడా మనోళ్ళే, ఎందుకు నువ్వు మన దేశంలో వాళ్ళని ఎంట్రీ ఇస్తలేవు, ఆ బార్డర్ ఎందుకు మూసేసినావు అని అడుగుర్రి. అది మనకు సాత కాదు. చూడిపోరాడ పాపం బార్డర్ దగ్గర కొన్ని వేల కార్లు పెట్టుకొని ఏ దేశంలో కూడా అని ఆలోచించుకుంటూ కూర్చున్నారు జనాలు ఊర్లు విడిచిపెట్టి. మన వాళ్ళకి అది అర్థం కాదు. ఆ పరిస్థితి ఎట్లుంటుందంటే మన మీద దాకా వస్తే కానీ తెలియదు. మనం ఇక్కడ ఉండి మా టీవీలల్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో ఒకటి ఒకటి క్రియేట్ చేసిన వీడియోలు చూసి సంకలు గుద్దుకుంటాం. ఒరిజినల్ అనేది ఏంటంటే ఇటువంటి సందర్భాలలో బయటపడుతుంది. పాకిస్తాన్ అనే దేశం ఎంత భయంకరమైన దేశము, ఆ దేశంతో ఏ దేశం అన్నా స్నేహపూర్వకంగా ఉంటుంది. మొన్న ఒకడు పాగలగాడు టర్కీ గాడు సపోర్ట్ చేసిండు తప్ప మిగతా ఏ దేశం అన్నా వచ్చిందా?
అసొంటి వాళ్ళను మనం ఇక్కడ ఉండి వాళ్ళకు బాగా అంటే బాగా భజన చేస్తూ ఉంటారు. భజన బ్యాచ్ అందరూ వీడియోలు చూడుర్రి ఒక్కసారి ఆన్లైన్లలో పోయి, అన్ని ఛానళ్ళల్లో చూడుర్రి, న్యూస్ ఛానళ్ళల్లో ఏం చెప్తుర్రు. మన దేశంలో ఇదేమో సత్రం అయినట్టు ఈ దేశం ఈ దేశానికి అటు పాకిస్తాన్ నుంచి, ఇటు బంగ్లాదేశ్ నుంచి, అటు శ్రీలంక నుంచి, మయన్మార్ నుంచి, నేపాల్ నుంచి, ఇటు టిబెట్ నుంచి, అన్ని దేశాల నుంచి వచ్చిడ మా దేశం మొత్తం ఉన్నతిని ఖరాబ్ చేసుకుంటా, మా మధ్యలో ఉన్న ఏకమత్యాన్ని ఖరాబ్ చేసి మాకు మాకు గొడవలు పెట్టియడానికి ఎవడో వస్తాడు, ఎక్కడికి వెళ్ళో వస్తాడు. అయితే హిందూ దేవాలయాలు నాశనం చేస్తాడు, లేకపోతే చర్చులు నాశనం చేస్తాడు, లేకపోతే మసీదులు నాశనం చేస్తాడు, మా మధ్య మాకు గొడవలు పెట్టిస్తాడు. మాకేం ప్రాబ్లం లేదు, మేము మంచిగానే ఉన్నాం. ఒక్కడినో ఎవడో ఉండి స్పీచ్లు ఇస్తాడు. ఆ స్పీచ్లకు ఇక్కడ ఉన్న పాగలగాళ్ళు బయట వలస వచ్చిన వాళ్ళు ఏమంటే ఈ న్యూసెన్స్ మా దేశం మొత్తం. నన్ను అడిగితే ఈ దేశంలో ఉన్న వలసదారులు అందరినీ పంపించేయాలి. వాళ్ళు ఏమంటే మనకు బాగా ప్రాబ్లం అవుతుంది. ఉపాధి లేక ఎంతోమంది పర్సన్లు ఉన్నారు. ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రంకి పోయి అక్కడ వెయ్యి రూపాయలకు పని చేసేటోని కాదని ఐదు వందలకే మేము పని చేస్తామంటే పని చేయించుకునేటోడు ఏం చేస్తాడు, ఇక్కడ సగం రేటుకి వస్తుండే నాని పెట్టుకుంటాడు. ఆడు తీవ్రవాదాన్ని ఎప్పుడు తెలుస్తుంది? బాంబు పేలినాక తెలుస్తుంది. ఆ పరిస్థితి ఉంది. నిజంగా చెప్తున్నా. అప్పుడు ఒక్కొక్కసారి వాళ్ళు డైరెక్ట్ బహిరంగంగానే సోషల్ మీడియాలో పోయి వాళ్ళని అడిగితే మీ అయ్యే జాగిరా అంటున్నాడు, మన దేశంలో వండుకుంటా, నన్ను ఎల్లగొట్టుడు నీ తరం కాదు, నాకు ఆధార్ కార్డు ఉంది, పాన్ కార్డు ఉంది, ఓటర్ ఐడి ఉంది, నాకు అన్నీ ఉన్నాయి. ఆ మధ్యలో బెంగళూరులోనే ఎక్కడో చెత్త ఏరుకునేటోడు నీది ఏ ఊర్రా అంటే నాది బంగ్లాదేశ్. ఎంతమంది ఉన్నారంటే రెండు వందల మంది ఉన్నవాడు. ఆ ఏడికవుతుంది చూడు మన దేశం. ఆ రెండు వందల మంది రెండు వేల మందిని కంటాడు. కానీ ఇక్కడ అన్నీ దొరికించుకుంటాడు. దానికి భూమి పట్టాలు ఇస్తాం మనం, ఉచిత పథకాలు అన్నీ వస్తాయి. లాస్ట్ కాడో బాంబు తయారు చేస్తాడు, మనం ఇన్ని ఎత్తాడు, పీక్తాడు. మళ్ళీ మళ్ళీ ఆయనకి బంగ్లాదేశ్లో ఎంట్రీ ఉంటుంది, పోయి మళ్ళీ ఆ దేశంలో మంచిగా ప్రశాంతంగా ఉంటాడు. మన దేశస్తులు ఎప్పుడు మారుతుందో మన వాళ్ళకి ఎప్పుడు బుద్ధి వస్తుందో. కొత్త కొత్త చట్టాలు తీసుకురారు సార్. ఎప్పుడో పురాతన కాలం చిట్టాల చట్టాలను పట్టుకొని వేలాడుతున్నారు, అవన్నీ తీసిపారాయి. జనరేషన్ మారింది, జనాలు మారిర్రు, ఇంకా పాతకాలంలో పట్టుకొని ఎడుతుర్రు. అవన్నీ తీసేసి కొత్త చట్టాలు తీసుకొచ్చి కొత్తగా అన్ని పెట్టుర్రి. ఎవడన్నా కొత్తటి దేశంకి వస్తే ఆయనకి లిమిట్ ఇన్ని రోజులు ఉండాలి, సపరేట్గా వీకాలి. దుబాయ్ లాంటి గంత పెద్ద దేశంలో వీసా లేనిది ఎంట్రీ లేదు. ఇక మనదేమన్నా ఏదేంటిది ఆశ్రమమా, ఇదేమన్నా అనాథాశ్రమం? అందరు వచ్చిడ ఏరుతూరు మొత్తం మందలకు మంద. తీసిపారేరు వీళ్ళు. ఏబట్టి బాగా నష్టం ఉంది, ముందు భవిష్యత్తులో పోరాళ్ళు బతకలేరు, ఎవరికి సెక్యూరిటీ ఉండదు. వంద మంది ఒకసారి ఒక ఊరి మీద పడితే ఊరేం చేస్తుంది? మనుషులను కోసుకొని తినే నా కొడుకులు మయన్మార్ వాళ్ళు. అసొంటి వాళ్ళని మన హైదరాబాద్లో తీసుకొచ్చి కూర్చుండబెట్టి వాళ్ళకి ఓటర్ ఐడి ఇచ్చి వాళ్ళని ఈడ ఎల్లగొడతా అంటే ఆడ మీటింగ్ పెట్టి మరీ చెప్తుండు, మేము ఎట్లా పోతాం, మమ్మల్ని పంపించే రైట్స్ మీకు లేవని. నేను చూడు ఎట్లా ఉంటుందో పరిస్థితి. చాలా మందికి తెలుస్తలేదు, తెలిసేసరికి జరిగే నష్టం జరిగిపోతుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.